రైతు భరోసాపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరోసారి మాట మార్చారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో రైతుల ఓట్ల కోసం మేనిఫెస్టోలో రూపాయలు 15,000 పెట్టుబడి సాయం అందిస్తామని చెప్పి ఇప్పుడు దాన్ని రూపాయలు 12,000కే పరిమితం చేసి అన్నదాతలను దగా చేసి తాజాగా పథకం అమలు సమయంలో కూడా మరోసారి రైతన్నల ఉద్వేగాలతో ఆడుకుంటున్నారు. తొలుత జనవరి 26న రాత్రి నుంచే ప్రతి రైతు ఖాతాల్లో రైతు డబ్బులు వేస్తామని నారాయణపేట జిల్లా కోస్గి మండల చంద్రవంచ వేదిక మీద ప్రకటించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అదే వేదిక మీద కొద్దిసేపటికే నాలుక మడతేశారు.
రైతు భరోసా కార్యక్రమాన్ని రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి వ్యవసాయ యోగ్యమైన భూములకు దాదాపుగా మార్చి 31 తారీఖు లోపల 10,000 కోట్ల రూపాయలు పేద రైతుల ఖాతాలో నిధులు వేసి 10,000 కోట్ల రూపాయలు రైతులకు ఇచ్చే బాధ్యత ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
రైతు భరోసా నిధులు మార్చి 31 లోపు రైతుల ఖాతాల్లో జమ చేస్తామని ప్రకటించడంతో రైతులు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఆదివారం చంద్రవంచలో 4 సంక్షేమ పథకాలను ప్రారంభించారు. 4 పథకాలను ప్రారంభించిన సీఎం రైతులను ఉద్దేశించి ప్రసంగించారు. ఏడాదికి ఎకరాకు రూపాయలు 12,000 చొప్పున ఇస్తున్నాం. ఇవాళ బ్యాంకులకు సెలవు కాబట్టి రైతు భరోసా డబ్బులు జమ కావు. అర్ధరాత్రి 12 దాటగానే ప్రతి ఎకరాకు రూపాయలు 6,000 చొప్పున మీ ఖాతాల్లో నగదు టకీ టకీమని పడేలా ఈరోజు కార్యక్రమాన్ని తీసుకున్నామని ఆర్భాటంగా ప్రకటించారు.
దాదాపుగా 70 లక్షల మంది రైతులకు కొడంగల్ శాసనసభ నియోజకవర్గం చంద్రవంచ నుంచి ఈరోజు ఆ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. ఈరోజు జనవరి 26 బ్యాంకులకు హాలిడే ఉన్నది. రాత్రి 12 గంటల తర్వాత ప్రతి రైతుకు, రాష్ట్రంలో ఉన్న వ్యవసాయ భూమి ఉన్న ప్రతి రైతుకు రాత్రి 12 గంటల తర్వాత ప్రతి ఎకరాకు 6,000 రూపాయలతోని మీ ఖాతాల్లో మీ నగదు టకీ టకీమని పడే విధంగా ఈరోజు కార్యక్రమాన్ని తీసుకున్నాం.
సంతోషం కొద్దిసేపు కూడా లేకుండా సీఎం ప్రకటనకు మద్దతుగా చప్పట్లు కొట్టారు. భూమికి విత్తనానికి ఉన్న అనుబంధం రైతుకు కాంగ్రెస్కు మధ్య ఉందన్నారు. రైతులకు ఉచిత కరెంటును ఇచ్చే పథకాన్ని మొదట అమలు చేసింది, దేశమంతటా రైతులకు రుణమాఫీ చేసింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమేనని ప్రసంగిస్తూ సరిగ్గా 17వ నిమిషంలో రేవంత్ రెడ్డి మళ్లీ రైతు భరోసా ప్రస్తావన తెచ్చారు. రాష్ట్రంలో ఉన్న వ్యవసాయ యోగ్యమైన భూములకు రైతు భరోసా కింద దాదాపు మార్చి 31వ తారీఖు లోపల రూపాయలు 10,000 కోట్లు పేద రైతుల ఖాతాల్లో వేసి రైతులకు ఇచ్చే బాధ్యత ఈ రోజు కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది అనడంతో రైతులంతా ఆశ్చర్యపోయారు. ముఖ్యమంత్రి రెండు నాలుకల ధోరణిపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే డిసెంబర్ 9న రైతు రుణమాఫీ చేస్తామని, రూపాయలు 2 లక్షల చొప్పున చేస్తామని, రైతు బంధు ఎకరాకు రూపాయలు 15,000 ఇస్తామని ప్రకటించింది. అధికారంలోకి వచ్చి 13 నెలలు గడిచినా పూర్తి స్థాయిలో రుణమాఫీ కాలేదని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కనీసం రైతు భరోసానైనా సక్రమంగా ఇస్తారేమో అని అన్నదాతలు ఎదురు చూశారు. సాకులు చెప్పి గత వానాకాలం పెట్టుబడి సాయాన్ని ఇవ్వకుండా ప్రభుత్వం మోసం చేసింది. ముందుగా రూపాయలు 15,000 అని చెప్పి ఇప్పుడు రూపాయలు 12,000 చేసిన రైతు భరోసాను చెప్పినట్టే 26న రాత్రి నుంచే ఖాతాల్లో వేస్తారనుకుంటే ఆ సంతోషం కొద్దిసేపు కూడా ఉండనీయకుండా మార్చి 31 వరకు ఇస్తామని చెప్పడంతో కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి నుంచి తమను మోసం చేస్తూ వస్తుందని రైతులు మండిపడుతున్నారు.
రైతు భరోసా కార్యక్రమాన్ని రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి వ్యవసాయ యోగ్యమైన భూములకు దాదాపుగా మార్చి 31 తారీఖు లోపల 10,000 కోట్ల రూపాయలు పేద రైతుల ఖాతాలో నిధులు వేసి 10,000 కోట్ల రూపాయలు రైతులకు ఇచ్చే బాధ్యత ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.